ప్రకృతికి ఏమేం పెద్ద చేయక్కర్లేదు, దాన్ని పాడు చేయకుండా చాలు. జబ్బు అనేది దీర్ఘకాల వ్యాధులు ఖచ్చితంగా పూర్వజన్మ కర్మ వల్ల వస్తాయి. జనాలకి ఆయుర్వేద మందులు అందాలి అంటే వనాలు ఉండాలి. విలువైన ఔషధ మొక్కలన్నీ అంతరించిపోయాయి. ఇప్పుడు ఎలా చేయాలి అలా చేయాలి ఎన్ని చెప్పినా చెవిటోడి శంఖం ఊదినట్టే. అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ్చ శతం వసంతాన్. అంటే ఈ భూమి మీద మనిషి నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలి. ఇది వేదవాక్కు. వేదం మాట చెప్పి వదిలేయలేదు, ఎలా ఉండాలో కూడా చెప్పింది. సో ఈ పంచభూతాలకి కనెక్ట్ అయ్యి దగ్గరగా ఉంటే మనం సుభిక్షంగా ఉంటాం. సో దూరం అయిపోతే మన ఆయుష్ క్షీణం. రెండు, మనిషిగా పుట్టినందుకు ఏదో ఒక ఒక పర్పస్ ఉంటుంది మనకి. ఏదో ఒక ఒక పని పురమాయించి మనం పంపిస్తారు ఇక్కడికి. మనం అది మర్చిపోతాం ఇక్కడికి వచ్చాక. మనం మనం చక్క పెట్టుకుంటూ మనం మనిషికో జీవికో ప్రకృతికో ఏదో ఒకటి చేయాలన్నమాట. ప్రకృతికి ఏమేం పెద్ద చేయక్కర్లేదు, దాన్ని పాడు చేయకుండా చాలు, దానికి అది బతికేస్తుంది. సో మనం మనం ఉద్ధరించుకోవాలి. యజ్ఞం, యాగం, హోమం, నోము, వ్రతం, పూజ, వీటి తేడాలు ఏంటంటే, యజ్ఞం అనేది పంచభూతాలకి, ప్రకృతికి, అలాగే సమాజ శ్రేయస్సు కోసం చేసేది యజ్ఞం. యాగం అంటే పంచభూతాలను గౌరవించడం కోసం చేసేది యజ్ఞం. యాగం సమాజ శ్రేయస్సు కోసం చేసేది యాగం. హోమం ఎవరింట్లో వాళ్ళు ఆ హోమం దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళు సుభిక్షంగా ఉండడం కోసం చేసేది చిన్నది. పూజ ఎవరికి వాళ్ళు ఉద్ధరించుకోవడం కోసం. నోములు వ్రతాలన్నీ మన కోసం, ఎవరికి వారికి. యజ్ఞం యాగం అనేది అనంతం అన్నమాట. అందరికీ, భూమి మీద ఉన్న అందరికీ సుభిక్షంగా ఉండడం కోసం చేసేది యాగాలు, యజ్ఞాలు అన్నమాట. అలాంటి యజ్ఞంలో మనం ఇప్పుడు ధన్వంతరి యాగాలు చేసుకుంటూ వచ్చాం ఆరోగ్యం కోసం. ధన్వంతరిని ఎందుకు పట్టుకున్నాం అంటే దేవతలకే వైద్యుడు. దేవతలకి కూడా సుఖాలు భోగాలు ఎక్కువైపోతే జబ్బులు వచ్చాయన్నమాట. అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో అమృతం తీసుకుని వస్తాడు, వచ్చి వైద్యం చేస్తాడు. కాబట్టి మనం ఆ ధన్వంతరి యాగం చేయడం వల్ల ఏంటంటే అందరం ఆరోగ్యంగా ఉండడం కోసం. జబ్బు అనేది దీర్ఘకాల వ్యాధులు ఖచ్చితంగా పూర్వజన్మ కర్మ వల్ల వస్తాయి. ఆ కర్మ పరిహారం అవ్వాలంటే యాగము, యజ్ఞము, తీర్థయాత్ర నదీ స్నానం, సముద్ర స్నానము ఏదో ఒకటి చేయాలన్నమాట. చేస్తే అలా కొన్ని పోతాయి. సో ఇప్పుడు మనం చేసే పని ఏంటంటే ధన్వంతరి యాగాలేమో అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం, ప్రజాశ్రేయస్సు కోసం చేస్తాం. వెయ్యి వెయ్యి నూట ఎనిమిది యాగాలు చేస్తాం ఒక ఐదారేళ్లలో. అన్ని చోట్ల దేశం నలుమూలలా చేస్తాం. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ చేస్తాం. మీ ప్రాంతాల్లో కూడా వచ్చి చేస్తాం. మీరు మీ ప్రాంతం కూడా చేయమంటే వచ్చి ఎక్కడికి వచ్చి చేస్తాం ఒకరోజు కార్యక్రమం. ఏంటంటే తర్వాత వివరాలు చెప్తారు. ఇప్పుడు రెండోది ఏంటంటే వీటన్నిటికన్నా ముఖ్యమైనది వనయజ్ఞం. వనయజ్ఞం అంటే ఏదో నేను కొత్తగా పెట్టిన పేరు కాదు. అసలు మహాభారతంలోనే పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు వనయజ్ఞం చేశారు. వనయజ్ఞం ఎందుకు చేశారంటే అరణ్యాన్ని గౌరవించడానికి, అంటే అడవిని గౌరవించడం కోసం, అది సుభిక్షంగా ఉండడం కోసం, తద్వారా మనం సుభిక్షంగా ఉండడం కోసం, అంటే అడవిని అడవిని గౌరవించడం కోసం చేసేది వనయజ్ఞం అనమాట. వనయజ్ఞం అనేది అరణ్యంలోకి వెళ్ళి చేయాలి. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇది ఒకప్పుడు అరణ్యమే, మనమే దీన్ని మొత్తం తీసేసి మామూలు పంటలు వేసుకున్నాం. మంచి ఔషధం ఉన్న ప్రాంతాన్ని మనం తీసేసి ఈ మామిడి మొక్కలు, జీడి మొక్కలు అలాంటివి పెంచుకున్నాం, పంట భూములుగా మార్చుకున్నాం. మన ఉద్దేశం ఏంటంటే వనయజ్ఞం యొక్క ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత ఉద్దేశం ఏంటంటే ayurvedam బతకాలన్నా, ayurvedam వైద్యం పది కాలాల పాటు అందరికీ అందాలన్నా, ఆయుర్వేద వైద్యులు కానీ ఆయుర్వేద మందులు చేసేవి కానీ అందరూ జనాలకి ఆయుర్వేద మందులు అందాలి అంటే వనాలు ఉండాలి. విలువైన ఔషధ మొక్కలన్నీ అంతరించిపోయాయి. ఇప్పుడు చాలా మొక్కలు లేక చాలా కంపెనీలు చాలా మందులు చేయడం మానేసాయి. చరకుడు సుశ్రుతుడు రాసిన మందుల్లో చాలా మందులు చేయట్లేదు, ఆపేసాయి. ఎందుకంటే అవి లేవు, ఆ మూలికలు లేవు, అంతరించిపోయింది. సో ఆ మందులు మళ్ళీ బయటకు రావాలంటే ఆ మంచి ఔషధ మొక్కలు ఉండాలి. అలా అంతరించిపోయే మొక్కల్ని ఎక్కడైతే కొట్టేశారో అదే ప్రాంతంలో ఆ మొక్కల్ని మళ్ళీ పునరుద్ధరణ చేసి మనం మళ్ళీ ఆ అడవిని పెంచడం, ఈ ఔషధ మొక్కలను పెంచడం. అలాగే దేవతా వృక్షాలు, నక్షత్రవనం, రాశివనం, గ్రహవనం, సంతానవనం, గణపతి వనం, శివ పంచాయతన వనం, ధన్వంతరి వనం ఇలాంటివి ఉన్నాయి. ఇవేంటంటే వాటి కిందకి వెళ్తే కర్మలు పోతాయి. మొక్క నాటినా, మొక్క కింద కూర్చున్నా, వనభోజనం అందుకే పెట్టింది. అసలు ఏదో వనం మనకు సంబంధించి ఉంటుంది, అక్కడ మన కర్మలు పోతాయి అన్నమాట. ఆ ఆ దేవతా వృక్షాలను కూడా మనం పెంచుతున్నాం. ఇక్కడ మీరు వేయచ్చు, మీ మీ చేతితోటి మీ పుట్టినరోజు ఎప్పుడో అప్పుడో వచ్చి ఇక్కడ వనభోజనం చేసి వెళ్ళచ్చు అనమాట. లేదా పౌర్ణమికి అమావాస్యకు వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. ఈ ఇదంతా కార్యక్రమం ఏంటంటే ఊరికే వేసి మనం ఏదో ధ్యానం చేసుకుని మనం మనకు కావాల్సింది చేసుకుని కాకుండా పుణ్యం పురుషార్థం రెండు కలిసి రావాలి. అందుకు సో ఎక్కడైతే గిరిజనులు ఉన్నారో, ఏ ప్రాంతంలో అయితే అడవి బాగుండేదో, ఏ ప్రాంతంలో అయితే విలువైన ఔషధ మొక్కలు ఉండి అంతరించిపోయాయో అదే ప్రాంతంలో ఆ పోడు వ్యవసాయంలో మళ్ళీ గిరిజనులతోటి ఇలా కొండ కొండ ఎంత కొండపోడే, ఇది పోడు వ్యవసాయమే, ఇది ఎంత ట్రైబ్స్ అండి, ఇవన్నీ పట్టా భూములు, ఇవి ఎంత కొట్టేసి అడవి కొట్టేసి మనం జీడి మొక్కలు మామిడి మొక్కలు వేసామన్నమాట. సో దానికి ఏంటంటే మనం పైలట్ ప్రాజెక్టులో ఇక్కడ ముందు ఒక చెప్పడం కన్నా చేసి చూపించడం ఉత్తమం అన్నమాట. ఎలా చేయాలి అలా చేయాలి ఎన్ని చెప్పినా చెవిటోడి శంఖం ఊదినట్టే. చెప్పేదేదో చేసి చెప్పామనుకోండి అది నిలబడుతుంది. అంటే మనం కాకపోయినా తర్వాత తరమైనా దాన్ని అందుకుంటారు అనమాట. ఒక ప్రాక్టికల్గా మనం చేసి చూపించాలని ఈ ఈ వనయజ్ఞం ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. దీనికోసం మనం ఒక ఐదారేళ్ళు మూడు నాలుగేళ్ళ నుంచి ఈ ల్యాండ్ అంతా శుభ్రం చేసి దీనికి కావాల్సినట్టుగా తయారు చేసాం. అలాగే అంతరించిపోయిన మొక్కలు తీసుకొచ్చి మనం ఆ చిన్న అడవుల్లో ఇంకా ఒక మొక్క ఒక మా ప్రాంతంలో ఎన్నో మొక్కలు ఉండే, ఒక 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 రకం మొక్క వేళ్ళు ఉండేవి. ఇప్పుడు ఒక మొక్క ఉంది, ఒకటో రెండు మొక్కలు ఉన్నాయన్నమాట. అలా అంతరించిపోయాయి. వాటిని తీసుకొచ్చి మనం నర్సరీలో డెవలప్ చేసినప్పుడు ఒక మొక్క తీసుకొచ్చాం, కానీ వెయ్యి మొక్కలు చేసాం. అలా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పదివేలు అవుతాయి. సో వాటిని మనం ఇక్కడ ఇటు ఔషధ మొక్కలు, ఇటు దేవతా వృక్షాలు ఇక్కడ మనం ఈ ఈ అంతా వేస్తున్నాం అన్నమాట ఇప్పుడు. సో ఇది తయారవడానికి ఒక రెండు మూడేళ్ళు, అంటే పెరిగి ఒక షేప్ రావడానికి ఒక రెండేళ్ళు మూడేళ్ళు పడుతుంది. కానీ ఈలోగానే మనం అన్నీ చేయొచ్చు, నీళ్ళు పోయచ్చు, పౌర్ణమిగా మాసుకొచ్చి చేసుకోవచ్చు, చేయొచ్చు. సో ఈ కార్యక్రమాన్ని ఆదివాసీలకి దీనికి ఒక సొసైటీ పెట్టాం, రామ కపీశ్వర ఆదివాసీ సొసైటీ అని ఒక సొసైటీ కూడా క్రియేట్ చేసాం. ఆ గిరిజనుల కోసం వాళ్ళ పొలంలో ఈ మొక్కలు ఇస్తాం, మనం మొక్కలు ఇస్తాం, మీరు వాళ్ళకి డొనేట్ చేయొచ్చు. మీరు ఎంతో ఇస్తే ఆ మొక్కలు వాళ్ళకి డొనేట్ చేయొచ్చు అన్నమాట. వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు పెంచడానికి కూడా మేమే డబ్బులు ఇస్తాం, వాళ్ళ పొలానికి లీజ్ ఇస్తాం. పెరిగిన తర్వాత దాని నుంచి వాళ్ళు ఆకులు కాయలు ఇవన్నీ అమ్ముకోవచ్చు. వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంటే వాళ్ళు ఏం చేశారు, అడవిని కొట్టేసి జీడి మొక్కలు మామిడి మొక్కలు వేసుకున్నారు. ఇప్పుడు ఆ మొక్కలు పెరిగే వరకు రెండేళ్ళు మూడేళ్ళు అంతర పంటలు వేసుకున్నారు. ఇప్పుడు మొక్కలు పెరిగిపోయాయి, ఇంకా అందులో జీడి మామిడి పంట తప్ప ఇంకో ఆదాయం రాదు. సంవత్సరానికి ఒక ఆదాయం వస్తుంది ఆ ట్రైబ్కి. సో అదే అందులో అంతర పంటలుగా ఈ ఔషధ మొక్కలు వేసుకుంటే సంవత్సరానికి ఐదు ఇన్కమ్లు వస్తాయి. ఇప్పుడు అక్కడేమో మంచి మూలికలు బయటకు వస్తాయి, వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. ఈ మంచి మూలికలు రావడం వల్ల మంచి మందులు తయారవుతాయి, మంచి కంపెనీలు మంచి మందులు తయారు చేస్తాయి. అప్పుడు చదువుకున్న ఆయుర్వేద డాక్టర్లు అందరూ మన రాస్తే ఆ మందులు పనిచేస్తాయి. పనిచేస్తే అప్పుడు ayurvedam విలువ తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే మందులలో దమ్ము లేదు. ఇందులో ఏంటంటే మూలికలు స్వచ్ఛమైన మూలికలు లేవు. చాలా పెద్ద పెద్ద కంపెనీ ఏం చేస్తున్నారు, కల్టివేట్ చేసుకుంటున్నాయి. ఎక్కడంటే అక్కడ ల్యాండ్ అక్కడ చేసుకుంటున్నాయి. అలా చేసినట్లు అంత వాల్యూస్ రావు. అప్పుడు అరకులో మొక్కలు ఉన్నాయనుకోండి, అవి తీసుకొచ్చి నేను రాజమండ్రిలో వేసాను అనుకోండి, అరకులో ఉన్నంత మెడిసినల్ వాల్యూ రాజమండ్రిలో ఉండదు. ఎందుకంటే దాని నేచర్ అది, దాని అట్మాస్ఫియర్ వేరు. అందుకని ఆ మొక్క అక్కడే పెరగాలన్నమాట. అలా ఏ ప్రాంతంలో ఏవైతే అంతరించిపోయి ఆ ప్రాంతంలో డెవలప్ చేస్తాం. మనం ఈ తూర్పు కనుమల్లో పాపికొండ నుంచి పార్వతీపురం వరకు ఇది మూడు వందల కిలోమీటర్ల ఫారెస్ట్ రేంజ్ అనమాట. మూడు వందల కిలోమీటర్లు వస్తుంది మొత్తం. ఈ ప్రాంతంలో అన్ని చోట్ల మనం ట్రైబ్స్తో వేయిస్తున్నాం పై అని అందరితో. ఈ జూన్ నుంచి ఒక ఐదు వందల మంది రైతులు అంటే ఒక ఐదు వందల ఎకరాలు, నెక్స్ట్ ఇయర్కి వెయ్యి ఎకరాలు, అలా అలా ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఈ వనయజ్ఞం ఓ ముప్పై ఏళ్ళు నడిపిస్తాను. అంటే అప్పటికి నెక్స్ట్ తరం అందుకుంటాం అన్నమాట. కొన్ని వేల మంది రైతులు గిరిజనులకి ఆదాయం వస్తుంది. ఇంకో ఉపయోగం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఆ గిరిజనులు ఇప్పుడు వాళ్ళ పొలంలో ఈ మొక్కలు వేసారనుకోండి, ప్రతి సంవత్సరం పీకి దున్ని వేయాల్సిన పని లేదు. అడవి ఎప్పుడు అడవి ఒకసారి వేయాలి. ప్రతి సంవత్సరం కోసుకోవడమే దాని పని. ఇంకా పెట్టుబడి లేదు, దున్నుకోవడం లేదు, వేయడం లేదు.
ఇన్కమ్ వస్తుంది అనుకోండి, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, అలా తరతరాలు వాళ్ళకి ఒక ఇన్కమ్ సోర్సు, ఆదాయ వనరులు చేకూరుతాయి అనమాట అండి. సో వాళ్ళకి ఉపాధి, వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, తద్వారా ప్రకృతి బాగుంటుంది, అలాగే మనకి మంచి మందులు వస్తాయి. ఇదే పుణ్యం పురుషార్థం అంటే ఇదనమాట. ఇది ఈ పర్పస్ కోసం మనం ఈ వనయజ్ఞం మొదలెట్టామంట. దీనికోసం మొక్కలన్నీ మనమే డెవలప్ చేస్తాం, నర్సరీ పెట్టి, అది కూడా గిరిజనులతోనే ట్రై చేయిస్తాం అన్నమాట. మా గోవిందపురంలో ఒక నర్సరీ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయింది. లాస్ట్ నుంచి కొంచెం బాగా చేసాం, ఇంకా ముమ్మరంగా చేస్తాం, చేసి ఎక్కువ మందికి ఇవ్వాలని కాన్సెప్ట్ అది. అలా ఈ వనయజ్ఞంలో మీరు ఎక్కడైనా వచ్చి మీరు మీరు మొక్కలు డొనేట్ చేయండి కదా, మీరు వేయచ్చు, ఆ ప్లేస్కి వెళ్ళి వేయచ్చు అన్నమాట. మేము మేము కార్యక్రమం పెడతాం. ఇప్పుడు వనయజ్ఞం చేసాం, పొద్దున్న పూజ హోమం అయ్యింది. అయ్యాక ఈ పొలంలో మొక్కలు మీరు డొనేట్ చేయాలనుకో ఎవరికన్నా, అంటే వేరే పొలాల్లో అది మీరే వెళ్ళి ఇస్తారు, మీరే డొ మొక్క నాటుతారు అన్నమాట వాళ్ళతో పాటు సరదాగా. రేపు పొద్దున మీకే మనకే ఉపయోగపడతాయి. అందుకు ఇది యజ్ఞం, ఈ వన యజ్ఞం అనేది అది అసలు ఉద్దేశం. అది శ్రీశైలం ఆ ప్రాంతాల్లో కూడా వీటిని డెవలప్ చేస్తూ ఉంటాం. సో ప్రస్తుతం మనం ఈ తూర్పు కనుమలు ఎంచుకున్నాం, ఎందుకంటే నేను ఎక్కువ ఇక్కడ నేను ముప్పై ఏళ్ళు ఈ అడవిలో పనిచేశాను కాబట్టి నాకు ఎక్కడ ఏమున్నాయో తెలుసు. అందుకు ముందు ఇది ఇది డెవలప్ చేస్తే నెమ్మదిగా అందరూ అన్ని చోట్లకి వస్తూ ఉంటారు. అందుకే దానికోసం ఈ వనయజ్ఞం. సరే.